మనం గమనిస్తే ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంది. మనము ఆ మాటను చూద్దాం ఒకసారి. ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనము. మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేక ప్రత్యేకించినప్పుడు, ఇశ్రాయేలుల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను. ఆయన న్యాయాధిపతి, ఆయన న్యాయం కలిగిన వాడు. ఆయన ఎవరికి ఎవరికి ఏమి ఇవ్వాలో ప్రతి లెక్క ఆయన తీర్చగలిగిన వాడు. క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చేవాడు, స్థితిగతులను బట్టి పరిస్థితులను బట్టి సహాయం చేసేవాడు ఆయనే. కనుక ఈ లేఖనం అంతా గమనించినప్పుడు భక్తి జీవితంలో బంధకాలు సహజము, బందిపోటులు ఉండడము సహజము, ఇబ్బందులు ఉండడము సహజము, ఇరికించేవారు ఉండడము సహజము. అందులో నుండి అది ఎవ్వరము ఆ విషయంలో అతీతులం కాము. కానీ ప్రతి దేవుని బిడ్డకు, క్రైస్తవునికి, క్రీస్తును అనుసరిస్తున్న వారికి ఉన్న నిరీక్షణ ఒకటే: దేవాది దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన ప్రభువైన క్రీస్తు మనకు సహకారి అయి ఉన్నాడు అన్న సత్యము మనం మర్చిపోవద్దు అని ఈ లేఖనం మనకు తెలియజేస్తూ ఉంది. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీ సమస్య ఏమైందో అది నీ హృదయానికే తెలుసు, నీకు మాత్రమే తెలుసు. నీ కుటుంబంలోని పరిస్థితులు ఏమిటో నీకు మాత్రమే తెలుసు. నీ వెళుతున్న దారి ఏమిటో నీకు మాత్రమే తెలుసు. కానీ నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా తగిన కాలంలో నీకు ప్రతిఫలం ఉంటుంది.